ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భక్త బృందానికి పాదాభివందనం. ఈరోజు మన జగన్నాథ స్వామి యొక్క లీల ఒకటి చర్చించుకుందాం. ఆయన lotus flowers అంటే మన కమల పువ్వులను మన భగవంతునికి అర్పించాలని ఒక భక్తుడు ఉంటాడు. ఆయన పేరు మనోహర దాస్. ఆయన మౌంట్ మహేంద్రలో తపస్సు చేసుకుంటూ ఉంటాడు. చాలా ఉత్తమమైన భక్తుడు జగన్నాథ స్వామికి. ఆయన ఒకసారి ఆ మౌంట్ మహేంద్ర నుంచి పూరి జగన్నాథ స్వామికి దర్శించుకోవాలని చెప్పి బయలుదేరతాడు. ఆయన is a spiritual master of Mitra Bindu Mitra Bindu వాళ్ళ డైనా అంటే last king of Bindu dynasty వాళ్ళకి సంబంధించినటువంటి అందులో ఆయన స్పిరిచువల్ మాస్టర్గా పనిచేస్తుంటాడు కూడా. సో అలాగా ప్రభు అక్కడ ఆ మౌంట్ మహేంద్ర నుంచి బయలుదేరి వస్తూ ఉంటే మధ్యలో ఒక పాండ్ ఉంటుంది, అంటే ఒక సరోవరం కూడా వాటర్. అక్కడ స్నానం చేయడానికి దిగుతాడు. అందులో మొత్తం కలువ పువ్వులు ఉంటాయి అన్నమాట, lotus flowers. అవి ఉంటే అక్కడ ఆయన భగవంతుడు జగన్నాథ స్వామి గుర్తొస్తాడు. స్వామికి తీసుకెళ్తే ఎంత బాగుంటుంది అని చెప్పే ఒక మంచి ప్రేమ భక్తితోని ఆ ఫ్లవర్స్ అన్ని కట్ చేసుకొని తన దగ్గర కవర్లో పెట్టుకొని బయలుదేరి వస్తూ ఉంటాడు. అట్లా వస్తూ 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 పూరి జగన్నాథ స్వామి టెంపుల్కు వచ్చిన తర్వాత, టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత భగవంతుని నమస్కారం పెట్టుకొని ఆ ఫ్లవర్ది ఆ సంచి ఇట్లా ఓపెన్ చేస్తాడు. అది ఓపెన్ చేస్తే అందులో ఫ్లవర్స్ అన్నీ వాడిపోయి ఉంటాయి. అంటే పదహైదు రోజులు అయింటుంది ఆయన ట్రావెల్ రావడం. ఆయనకేమో కట్ చేసేటప్పుడు చాలా ఇష్టంతో భగవంతునికి వెయ్యాలా, ఈ ఫ్లవర్స్ వేస్తే ఎంత బాగుంటుంది అని చెప్పే భావనతో తెచ్చాడు. కానీ అక్కడ పూజారులు చూసి ఇది వాడిపోయినాయి, మేము వెయ్యము, లేదు స్వామి నేను ఎక్కడనో దూరం నుంచి తీసుకొని వచ్చాను వెయ్యండి అని రిక్వెస్ట్ చేస్తాడు ఆయన మనోహర్ దాస్ ప్రభు. కానీ ఇవి వాడిపోయినటివి వేయకూడదు నాయన, భగవంతునికి ఫ్రెష్ పూలే వేయాలి అని వాళ్ళు పూజారులు చెప్పంగానే ఆయన చాలా నిరుత్సాహం, అంటే చాలా బాధపడతాడు, భయంకరం. అంటే ఎంత బాధ అంటే ఆయన భగవంతునికి నేను వెయ్యాలా వెయ్యాలా అనే ఉద్దేశం మీద మంచి ఒక పెద్ద ఆనందంతో తెస్తే ఇలా జరిగిపోయిందే అనేది ఆయన చాలా, అంటే ఆయన ఏమి పదిహేను రోజుల తర్వాత ఖచ్చితంగా ఒక టూ త్రీ డేస్కే మనకు పూలన్నీ వాడిపోతాయి. బట్ ఒక పెద్ద కాన్సెప్ట్ ఆయనది ఏమంటే భగవంతునికి వేయాలా అనే ఒక ప్రేమ భక్తితో తేవడం జరిగింది. సో ఆ రోజు ఇంకా అక్కడే నాటేసి అక్కడే పెట్టేసి బయటకు వచ్చేసి చాలా ఏడుస్తాడు ఆ మనోహర్ దాస్ ప్రభు. దేవుడా, నేను తెచ్చిన పూలు ఇలా అయిపోయినాయే, మీకు వేయలేదే, చాలా అంటే ఆయన తహతహలు ఆడుతుంటాడు, ఆయన హార్ట్ అంతా బ్రోకెన్ అయ్యేటట్టు అనమాట, అంత బాధతో ఉంటాడు. అప్పుడు వాళ్ళందరూ చూస్తూ ఉంటారు అనమాట అక్కడ జనాలు, ఏంది నా ఏడుస్తూ ఉన్నాడు అంటే, ఇలాగ నేను ఫ్లవర్స్ తెస్తే ఇట్లా జరిగింది అని చెప్పి. సో అప్పుడు జగన్నాథ స్వామి ఈయన యొక్క బాధ చూసి, అంటే ప్రేమ ప్రేమ భక్తిని చూసి భగవంతుడు వెంటనే బయటకు వచ్చేసి ఆ ఫ్లవర్స్ని ఫ్రెష్ పూల్లాగా తయారు చేసేస్తాడు. అంటే మిరాకిల్ అనమాట అది. ఆ చేంజ్ కావడం అంటే వాడిపోయిన పూలు ఫ్రెష్ పూలు తయారు కావడంతో అక్కడ చూసిన వాళ్ళందరూ ఆశ్చర్యం వ్యక్తం చేసి పరమ భక్తుడు ఉన్నట్టున్నాడు అని, అందువల్లనే భగవంతుడు ఆ వాడిపోయిన పూలను ఇట్లా ఫ్రెష్గా తయారు చేశాడు, ఇది వెరీ వెరీ ఆయన ఎంతో భక్తి ఉంటే తప్ప ఇలా జరగదు అని చెప్పి ఆ అర్చకులు తర్వాత వచ్చిన డివోటీస్ అందరు భక్తులు కూడా చూసి అనుకుంటారు. అనుకున్నాం కానీ అప్పుడు వేయండి ప్రభు అని అంటే అప్పుడు ఆనందంగా ఆయన ఆ మనోహర్ దాసు మనోహరమైన కళ్ళతో చూస్తూ వేయండి అని చెప్తే అప్పుడు ఆ పూలను కుట్టేసి భగవంతునికి ఆ బలదేవ సుభద్రమాయి జగన్నాథ స్వామికి ఆ లోటస్ ఫ్లవర్స్ని కుట్టి వేస్తారు. ఆ వేసినప్పుడు ఆ రోజు పుణ్యం ఉంటుంది, అంటే ఆయన నడుచుకుంటూ వచ్చిన రోజు. సో అందులో భాగంగానే ఇప్పటికీ భగవంతునికి ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే పుణ్యం రోజు ఈ లోటస్ ఫ్లవర్స్ని కుట్టి ఆ మనోహర దాసు ప్రభు యొక్క భక్తుని రూప సంకల్పంతో వేస్తున్నారు. ఇప్పుడు కూడా భగవంతునికి అందుకే అది పద్మ సేవ అంటారు, పద్మ కలువ పూలతో చేస్తారు కాబట్టి ఆ పద్మ సేవ అని ఆ పేరు దానికి. సో జగన్నాథ స్వామి చూడండి అంత అంటే ఆయన ఎప్పుడెప్పుడు తహతహలాడుతుంటాడంట తన భక్తుని యొక్క రుణం తీర్చుకోవడానికి. అంటే మనం ఎంత తహతహలాడి భగవంతునికి ప్రేమ భక్తి ఇస్తే ఆయన ఎంతో ఆనందంతో స్వీకరించి అది ఇమ్మడే మళ్ళీ బ్యాక్ టు పే బ్యాక్ చేస్తాడంట మన భక్ భక్తునికి. ఎప్పుడెప్పుడు నేను రుణం తీర్చుకోవాలా నా భక్తునికి అని జగన్నాథ స్వామి ఎదురు చూస్తుంటాడంట. సో అందుకో ప్రేమతోని ఏది తీసుకెళ్ళినా మనం భగవంతునికి జగన్నాథ స్వామికి గాన మనం తీసుకెళ్ళి ఇస్తే ఆయన ఖచ్చితంగా స్వీకరిస్తాడంట. అంతే, అంత ఆనందమైనటువంటి ప్రేమయుతమైనటువంటి భక్తి ఎవరికైతే ఉంటుందో ఖచ్చితంగా భగవంతుడు వాళ్ళ కోరికలు తీర్చి వాళ్ళ అంటే వాళ్ళ భావన ఏదైతే భగవంతుని వేయాలనే ఒక సంకల్పం ఎవరైతే పెట్టుకుంటారో అలాంటిది తీర్చడానికి భగవంతుడు అక్షరాల భగ ఇక్కడ మన ధామం ఈ పూరి అనేది ఒకటి ఏదో భూమండలం మీద ఉండేదని కాకుండా అది ఆ వైకుంఠ ధామమే అని కూడా మనం పిలుస్తారు అక్కడ. అందువల్ల భగవంతుడిని మనము స్మరించుకొని జగన్నాథ స్వామి లీలలు కూడా వింటున్నారని అందరూ భక్తులందరికీ హరే కృష్ణ.